మహబూనర్ జిల్లాలో రేపు నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ జాగృతి జనం బాటలో మా వ్యవస్థాపక అధ్యక్షురాలన్నటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు పొద్దున్నే తొమ్మిది గంటలకి జడ్చల్లా నుంచి తన యాత్రను ప్రారంభించి దేవరకద్ర మండలు అదేవిధంగా మహబూనారు జడ్చల్లా ఇట్లా మూడు కా కవర్ చేస్తూ వెళ్ళడం జరుగుతుంది సో ఈ కార్యక్రమానికి మనందరం కూడా సహకరించి విజయవంతం చేయాలని మన మేధావులని ఇంటెలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో పట్టణ ప్రముఖులని అందరినీ సపూర్వంగా మనం ఇది చేస్తున్నాను థ్యాంక్ యూ రూట్ మ్యాప్ మనకి తెలంగాణ జర్చల్ల ఎంబీ చర్చ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి అక్కడి నుంచి మీనాంబరం టెంపుల్కి వెళ్ళడం జరుగుతుంది దాదాపు రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి టెంపుల్ అక్కడ సందర్శించి అక్కడి నుంచి మన ముద్రాజ్ సంఘ అధ్యక్షులను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది అక్కడ విజిట్ చేసిన తర్వాత కరివేన్న ప్రాజెక్ట్కి ఆ తర్వాత పాలమూరు యూనివర్సిటీ ఆ తర్వాత అప్పంపల్లి అమరవీరుల స్థూపం దగ్గర ఇవాళ అర్పించడం జరుగుతుంది ఆ తర్వాత మైమినూర్కి రావడంతో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ఉంటాయి సో వాటిల్లో కొంతమంది మైనార్టీ వాళ్ళతో కొందరు ప్రముఖులతో చర్చించి మాట మంచి ఈ విధంగా ప్రోగ్రాం జరుగుతుంది థ్యాంక్ యూ తెలంగాణ జనం బాటలో మేడం గారు కవిత మేడం గారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖు రోజు పర్యటన ఉంది దాని భాగంగా మన యొక్క మహబూబ్నగర్ తర్వాత దర్చల్రా దేవరకద్ర మండలంలో అన్నీ అందరు కూడా బడుగు బలహీన వర్గాలు అట్లానే మేధావులు విద్యావంతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఎందుకంటే మన యొక్క సమస్యల పైన ఏమైనా ఉంటే కూడా ఆమె ఎక్కువ రిఫరెన్స్ చేయొచ్చు మనము కనుక ఈ ఇరవై ఎనిమిది ఇరవై తారీఖు రోజు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ సంఖ్యలో హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను